Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ స్నానం చేస్తూ తన చేతికి ఉన్న ఫింగర్ ప్రింట్స్ స్టిక్కర్స్ని పీకేస్తూ ఉంటాడు. ఇలాంటిదేదో జరుగుతుందని ముందే గెస్ చేశాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ స్నానం చేసి బయటికి వస్తాడు. ఇక జాను జయనందన్ని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి జాను అలా చూస్తున్నావు? నాతో ఏదైనా మాట్లాడాలా, ఏమైనా అడగాలా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, భార్యాభర్తలు అన్న తర్వాత దాపరికాలు అనేవి ఉండకూడదు అని జాను చెప్తూ ఉంటుంది. అవును, కాదని ఎవరన్నారు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్, ఇందాకల పార్టీలో సంధ్య గారు మీరు అనాథ కాదు మీ ఇనీషియల్తో సహా చెప్పింది, అంటే మీరు నిజంగా అనాథ కాదా? మీకు బంధువులు ఉన్నారా, పేరెంట్స్ ఉన్నారా సార్ అని జాను అడుగుతూ ఉంటుంది. ఉంటే నా పెళ్ళికి వచ్చేవాళ్ళు కదా, నీకు పరిచయం చేసేదాన్ని కదా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మరి ఆవిడ ఎందుకు అలా అన్నది సార్ అని జాను అడుగుతూ ఉంటుంది. జాను ఇలా పార్టీలని చెప్పి పిలిచి మన మూడ్ని డిస్టర్బ్ చేస్తారనే నాకు అందరిలోకి రావటం ఇష్టం ఉండదు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అది కాదు సార్ అని జాను అంటూ ఉంటే, పార్టీ అయిపోయింది, పార్టీలో అడిగిన క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ అక్కడే వదిలేసే జాను, ఇంటి వరకు తీసుకొచ్చి నువ్వు డిస్టర్బ్ అయ్యి బాధపడుతూ ఉంటే నేను చూడలేవను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని జాను చెప్తూ ఉంటుంది. సార్ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. సార్ గురించి విశ్వగడు చెప్పింది నిజమా, లేకపోతే సార్ని నేను అపార్థం చేసుకుంటున్నానా? సార్ గురించి అన్ని డీటెయిల్స్ త్వరలోనే తెలుసుకోవాలి, అప్పటి వరకు సార్తో కాస్త జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. జాను ఇంకా పార్టీ మూడ్ నుంచి బయటికి రాలేదా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు సార్, ఏం తింటారు అని జాను అడుగుతూ ఉంటుంది. ఫ్రెష్ అయ్యిరా జాను, బయటికి వెళ్దాం, నీకొక సర్ప్రైజ్ అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని జాను చెప్తూ ఉంటుంది. జానుని పార్టీ పేరుతో బయటకు తీసుకెళ్ళి తన మూడంతా కూడా మార్చేయాలి, తనకు నా గురించి ఎన్ని డౌట్లు ఉన్నాయో ఆ డౌట్స్ అన్నిటినీ కూడా క్లియర్ చేయాలి అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఇంటికి వెళ్తాడు. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంట్రా ఇలా ఫోన్ చేశారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అన్న, ఆ నరేష్ గడి గురించి కనుక్కోమన్నావు కదా, ఆ నరేష్ భార్యను తీసుకొచ్చాము, ఆవిడ చాలా విషయాలే చెప్తుంది, నువ్వు కూడా తెలుసుకుందు రా అన్న అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు తన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్తాడు. ఏంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్న, ఆ నరేష్ గడి భార్య ఈవిడే అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అవునమ్మా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునండి, వాడి పేరు నరేష్ కాదు, దొరబాబు. వాడు నాకులాగానే ఎంతోమంది అమ్మాయిలను గతంలో పెళ్లి చేసుకుని అందరినీ కూడా దుబాయ్లో అమ్మేస్తున్నాడు. నన్ను కూడా అలానే అమ్మాలని ప్లాన్ చేశాడు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. నీకులాగానే ఇంకొక అమ్మాయి కూడా వాడి చేతుల్లో బలి కావపోతుందమ్మా, వాడు ఇంకొక అమ్మాయితో పెళ్లి నిశ్చయించుకున్నాడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి మీరు చెప్పండి సార్, వాడు మంచోడు కాదు, వాడి పేరు దొరబాబు, నరేష్ కాదని చెప్పండి అని చెప్పి ఆ అమ్మాయి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఆ విషయాలన్నీ ఆ అమ్మాయికి మోసపోయిన నువ్వు చెప్తేనే కరెక్ట్, నేను చెప్తే నమ్మదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓకే సార్, ఆ అమ్మాయి దగ్గరకు నన్ను తీసుకెళ్ళండి, ఆ అమ్మాయికి ఆ దొరబాబు గురించి నిజాలు చెప్తాను, ఆ అమ్మాయి భవిష్యత్తును కాపాడుతాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకెళ్తాడు. అదిగో అక్కడ కనిపిస్తుందే ఆ ఇల్లే తులసి వాళ్ళ ఇల్లు. ఆ అమ్మాయి పేరు తులసి. లోపలికి వెళ్ళి తులసితో మాట్లాడాలని బయటికి తీసుకొచ్చి ఆ దొరబాబు గురించి అన్ని నిజాలు కూడా తులసికి చెప్పు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరు కూడా నాతో రండి సార్ అని ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. నేను రావటం కుదరదు, నువ్వే వెళ్ళు, నేను నీతో వస్తే ఆ అమ్మాయి నమ్మదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి ఆవిడ తులసి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తులసి గారు తులసి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే తులసి బయటికి వచ్చి ఎవరండి మీరు, ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసి గారు కావాలి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. నేనే తులసిని, మీరెవరో నాకు తెలీదు, నేను మీకు తెలుసా అని తులసి అడుగుతూ ఉంటుంది. మీతో కాస్త మాట్లాడాలండి, అలా బయటికి వస్తారా అని ఆవిడ పిలుస్తూ ఉంటుంది. సరే పదండి వస్తాను అని తులసి అంటుంది. మీరు నరేష్ అనే అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని ఆ అమ్మాయి తులసిని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. వాడి పేరు నరేష్ కాదు, వాడి పేరు దొరబాబండి, వాడు అమ్మాయిల్ని దుబాయ్లో అమ్ముతూ ఉంటాడు. ఆ దొరబాబు నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు, నన్ను కూడా దుబాయ్లో అమ్మాలని చూస్తే నేను తప్పించుకున్నానండి. మీ భవిష్యత్తు కూడా అలా కాకూడదని మిమ్మల్ని కాపాడటం కోసమే వచ్చాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి ఇదేంటి ఈవిడ ఇలా చెప్తుంది, ఈవిడ చెప్పింది నిజమా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఖుషి పాప సిద్ధుని చూసి సిద్ధు ఫ్రెండ్ అని చెప్పి సిద్ధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఓ ఇదంతా నీ స్కెచ్చా అని తులసి మనసులో అనుకొని చెప్పడం అయిపోయింది కదా, సరే మీరు బయలుదేరండి అని చెప్పి ఆవిడతో అంటూ ఉంటుంది. అదేంటండి మీ భవిష్యత్తు కాపాడటం కోసం ఇంత గొప్ప ఇన్ఫర్మేషన్ ఇస్తే అలా మాట్లాడుతున్నారు అని దొరబాబు భార్య అంటూ ఉంటే, నువ్వు ఆ సిద్ధు మనిషివని నాకు అర్థమైంది, ఇక నువ్వు ఏం చెప్పినా కూడా నేను నమ్మను. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి నరేష్ గారు మంచివాళ్ళు కాదని చెప్పినా నేను నమ్మను, నేను నరేష్ గారినే పెళ్లి చేసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. కోరి కోరి గుంటలో పడతా అంటుంటే మేమెందుకు కాదంటాము, నీ జీవితాన్ని ఏదో కాపాడదామని వచ్చాం, కానీ నువ్వు వినిపించుకోవట్లేదు, నీ ఇష్టం వచ్చింది చేసుకోమ్మా అని దొరబాబు భార్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్ళి, తులసి నా పైన కోపంతో ఆ దొరబాబు భార్య చెప్పిన మాటలు కూడా నమ్మవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా నరేష్ గారి గురించి నేను నమ్మను అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆ దొరబాబు చేతిలో నీ భవిష్యత్తు నాశనం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నరేష్ సంతోషపడుతూ ఉంటాడు. త్వరలోనే తులసిని పెళ్లి పేరుతో నా గ్రిప్పులోకి తెచ్చుకుంటాను. ఖుషి పాపను భార్గవ్ సార్ వాళ్ళకి ఇచ్చేస్తాను. తులసిని హనీమూన్ పేరుతో వేరే దేశానికి తీసుకెళ్ళి అమ్మేస్తాను. ఇప్పుడే అమ్మాయిలను కొనే ముఠాతో మాట్లాడాలి అని నరేష్ మనసులో అనుకుంటాడు. వెంటనే ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఫోన్ చేయగానే ఒక అందమైన అమ్మాయి నా చేతుల్లో ఉంది, ఎంత డబ్బులు ఇస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ముందు అమ్మాయి ఫోటో పంపించు, ఆ తర్వాత ఎంత ఇస్తామో చెప్తాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక నరేష్ ఇప్పుడే లైన్లో ఉండండి, అమ్మాయి ఫోటో మీకు పంపిస్తాను అని చెప్పి తులసి ఫోటోని వాళ్ళకు పంపిస్తాడు. తులసిని చూడగానే పిట్ట పిటపిటలాడిపోతుంది. సూపర్గా ఉంది, ఈ ఫిగర్కి ఎంత డబ్బు ఇచ్చినా తక్కువే. నువ్వు ఈ పిల్లను తీసుకొచ్చి మా చేతుల్లో పెడితే నీకు 50 లక్షలు ఇస్తాము అని చెప్పి ఫోన్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. తులసిని మీకు ఇస్తే 50 లక్షలు ఇస్తారా, నా లైఫే సెటిల్ అయిపోతుంది అని నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా సరే, త్వరలోనే ఈ అమ్మాయిని తీసుకొచ్చి మీ చేతుల్లో పెడతాను, మీరు డబ్బు రెడీ చేసుకోండి అని నరేష్ తులసి గురించి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. సరే రెడీగా ఉంటాయి, నువ్వు ఎప్పుడు అమ్మాయిని తీసుకొస్తే అప్పుడే నీకు డబ్బులు చేతిలో పెడతాం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు విశ్వ ఒంటరిగా కూర్చొని జాను జీవితం జయనందన్ చేతిలో నాశనం అయిపోతుందేమో, జాను జీవితాన్ని ఎవరు కాపాడతారు, నేను చెప్పినా కూడా జాను వినే పరిస్థితిలో లేదు అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జాను కూడా జయనందన్ బయటికి వెళ్దామన్నాడని చెప్పి ఫ్రెష్ అయ్యి వస్తుంది. సార్ బయటికి వెళ్దామన్నారు, వెళ్దామా అని జాను అడుగుతూ ఉంటుంది. చిన్న మీటింగ్ ఉంది జాను, ఒక 30 మినిట్స్ వెయిట్ చేయి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జాను ఒంటరిగా కూర్చొని ఉంటుంది. సార్ గురించి విశ్వకి ఏమైనా తెలిసేమో కనుక్కుంటే పోతుంది కదా అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే విశ్వకి ఫోన్ చేస్తుంది. విశ్వ జాను ఫోన్ చూడగానే సంతోషపడుతూ, జాను నీకు నూరేళ్ళ ఆయుష్, ఇప్పుడే అనుకుంటున్నాను ఇలా ఫోన్ చేశావు అని చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నీతో మాట్లాడి చాలా రోజులైనట్టు అనిపిస్తుందిరా, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని జాను అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. అవును జాను, నీ లైఫ్ ఎలా ఉందో చెప్పు, జై సార్ నిన్ను మంచిగా చూసుకుంటున్నారా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. మంచిగానే చూసుకుంటున్నారా, నువ్వెందుకు లాస్ట్ టైం కలిసినప్పుడు జై సార్ మంచివాడు కాదు, నన్ను మోసం చేస్తున్నాడు అన్నావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏంటి జాను అలా అడుగుతున్నావు, జై సార్ నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నారా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అదేం లేదురా, సార్ మంచిగానే చూసుకుంటున్నారు, కాకపోతే కాకపోతే అని జాను అంటూ ఉంటుంది. కాకపోతే చెప్పు జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఎందుకో సార్ని చూస్తుంటే కొన్ని అనుమానాలు వస్తున్నాయి, అవి క్లియర్ చేసుకుందాం అనిపిస్తుంది అని జాను చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వ, నాకు కూడా మొదట్లో అలాంటి అనుమానాలే ఉన్నాయి జాను, అందుకే జై సార్ గురించి ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీలో తెలిసిందేంటో తెలుసా నీకు? జై సార్కి అసలు జాతకాలే కలవలేదు. జై సార్ పంతులు గారిని బెదిరించి మరీ నీకు జై సార్కి జాతకాలు కలిసినట్టు మీ పేరెంట్స్కి చెప్పించారు. అంతేకాదు, నువ్వు నేను క్లోజ్గా ఉంటున్నామని చెప్పి నీ మీద అనుమానంతో జై సార్ మన కాలేజ్లో ప్యూన్ని తన మీడియేటర్గా పెట్టుకున్నారు. అంతేకాదు జాను, 2 నెలల వరకు మంచి ముహూర్తాలే లేవు. అలాంటిది 2 రోజుల్లో నీ పెళ్లికి ముహూర్తం పెట్టించాడు జై సార్. ఇదంతా కూడా పంతులు గారిని బెదిరించటం వల్లే చేశానని పంతులు గారు డైరెక్ట్గా నా ముందు చెప్పారు అని విశ్వ చెప్తూ ఉంటాడు. నిజమా విశ్వ, నువ్వు చెప్పింది అని జాను అడుగుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నీకు చెప్దామనే నేను పెళ్లి మండపం దగ్గరకు వచ్చాను. నన్ను పట్టుకొని మీ అన్నయ్యలతో జై సార్ కొట్టించారు జాను అని చెప్పి, అందుకే నీకు పెళ్లిలో కనిపించలేదు అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నువ్వు చెప్పేవన్నీ నిజాలారా? నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నమ్మకపోతే ఇంకా ఇంకా ఆ జై సార్ చేతుల్లో మోసపోతావు. అసలు అనాథకు అంత డబ్బు సంపాదించే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? కోట్లకు పడగెత్తాడు ఆ జయనందన్. మిలియన్లో తన ఆస్తులు ఉన్నాయి. ఒంటరి అయినా జై సార్కి ఇంత ఆస్తులు ఎలా వచ్చాయి జాను, చెప్పు జాను అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నువ్వు చెప్తుంటే నాకు కూడా అనుమానం వస్తుందిరా అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అనుమానం కాదు జాను, ఇదే నిజం అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జై జాను దగ్గరకు వచ్చి, జాను పార్టీకి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెళ్దాం సార్ అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ రాగానే జాను విశ్వ ఫోన్ని కట్ చేసేస్తుంది. సార్ గురించి నాకు తెలియని నిజాలు చాలానే ఉన్నాయి. విశ్వ చెప్పింది నిజమో అబద్ధమో త్వరలోనే తెలుసుకుంటాను. సంధ్య గారిని కలిస్తే జై సార్ గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలియొచ్చు అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. జాను ఆలోచించడం జయనందన్ గమనించి, జాను ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, పార్టీకి వెళ్దామని అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం లేదు సార్, పదండి వెళ్దాం అని జాను చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.